మిత్రులందరికీ PuliKannu WidEye ఛానల్లోకి మళ్ళీ ఒకసారి స్వాగతం. నిన్న కల్వకుంట్ల కవిత గారి ప్రెస్ మీట్ మరికొన్ని విషయాలను మనకి తెలియజేస్తున్నది. ఒకప్పుడు రాచరిక వ్యవస్థలో అంతఃపుర రహస్యాలు ఎలా ఉంటాయో, ఈ రోజున పరిపాలకుల కుటుంబంలో అంతఃపుర రహస్యాలు ఇలా ఉంటాయి అని చెప్పి ప్రజలందరికీ తెలుస్తూ ఉన్నది. కవిత చేసిన పని తను పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయడం, అట్లాగే తన పార్టీ ద్వారా వచ్చినటువంటి ఎమ్మెల్సీ పదవిని రాజీనామా చేయడం చాలా మంచి పరిణామం అని చెప్పొచ్చు. ఎందుకంటే రాజకీయాల్లో ఇలాంటి ప్రమాణాలు పాటించే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. అంటే పార్టీ తనను సస్పెండ్ చేయడంగానే నిజానికి ఆమె రాజీనామా చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ఆమె ఎమ్మెల్సీ అయినారు. ఆమె కంటిన్యూ అయితే ఎవరేం చేయలేరు. కానీ ఆమె రాజీనామా చేశారు. ఎందుకంటే ఇది ఒక నైతిక బాధ్యత అనమాట. అంటే నేను ఆ పార్టీతో లేను కాబట్టి ఇంకెందుకు అని చెప్పి చెప్పడం అది. అట్లాగే పార్టీ తనను బయటికి పంపించినప్పుడు డిస్మిస్ చేయలేదు. డిస్మిస్ చేస్తే 6 సంవత్సరాలు మళ్ళీ పార్టీ తరఫు నుంచి పోటీ చేయడానికి వీలు ఉండదు. కానీ సస్పెండ్ చేశారు. సస్పెన్షన్ అంటే అది తాత్కాలికం, అది సస్పెన్షన్ ఎత్తివేయొచ్చు. కానీ ఆమె అప్పటిదాకా ఆగాలని కానీ సస్పెన్షన్ ఎత్తివేయించుకోవడానికి ప్రయత్నం చేయాలని కానీ ఆమె చేయలేదు. చేయకుండా ఆమె చేసిన పని ఏంటంటే పార్టీ మొత్తానికి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఇది కూడా ఒక మంచి ప్రమాణం అని చెప్పి చెప్పాలి. సో కవిత గారు ఇలాంటి పని చేయడం అన్నది ఈనాడు ఉన్నటువంటి రాజకీయ వాతావరణంలో మెచ్చుకోదగినటువంటి విషయం అని చెప్పి చెప్పాలి. అయితే ఆమె చెప్పినటువంటి చాలా విషయాలు ఒకసారి మనం అనాలిసిస్ చేస్తే, తండ్రిని హెచ్చరిక చేస్తుంది ఆమె. మీ చుట్టూ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు, అది మీకు ప్రమాదం, అది ఇంతకుముందు కూడా ఇలా జరిగినాయి కొన్ని సందర్భాల్లో రాజకీయాల్లో ఇలా జరిగినాయి, మీరు జాగ్రత్తగా ఉండండి అని తండ్రిని హెచ్చరిస్తూ ఉన్నది. అట్లాగే హరీష్ రావు గారు తనను ఓడించడానికి, కేటీఆర్ను ఓడించడానికి, కేసీఆర్ గారిని ఓడించడానికి ప్రయత్నం చేశారని, దానికి డబ్బు ఖర్చు పెట్టారని చెప్పి ఆమె ఒక క్లెయిమ్ చేశారు. అయితే ఇలాంటప్పుడు అవతలి వాళ్ళు ఇది తప్పు అని స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ అలాంటి పని జరగలేదు. జరగలేదంటే దాని అర్థం ఏంటంటే మేము ఇగ్నోర్ చేస్తున్నామని చెప్పి చెప్పడం. అయితే కవిత గారికి ఈ విషయాలు తెలిసినప్పుడు కేసీఆర్ ఈ విషయాలను ఆయన గమనించలేడా? ఒకవేళ హరీష్ రావు గారు కానీ ఇంకొకళ్ళు కానీ కేటీఆర్ని, కేసీఆర్ని, అట్లాగే కవిత గారిని ఓడించాలి అని చెప్పి డబ్బులు పెడుతున్నట్టు తెలిస్తే, అది కవిత గారికే తెలిసినప్పుడు చాలా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నటువంటి కేసీఆర్ గారికి తెలియకుండా ఉంటుందా?
ఎవరైనా మామూలు ప్రజానీకం ఇలా ఆలోచిస్తారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకి చాలా గొప్ప ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో ఏమో తెలుస్తాయి. ఫోన్ ట్యాపింగ్ విషయాల గురించి మాట్లాడేటప్పుడు ఏమైనా మాట్లాడుతున్నారు. మరి కవిత గారికే ఈ విషయాలు తెలిసినప్పుడు కేసీఆర్ గారికి తెలియకుండా ఉంటాయా? ఒకవేళ అది నిజమైతే ఆయన జాగ్రత్తలు తీసుకోకుండా ఉంటాడా? అంటే ఆమె ఇంకొక మాట కూడా అన్నది. ఇంతకుముందు ఒక జరిగినటువంటి ప్రెస్ మీట్లో ఆమె ఏమన్నారంటే, హరీష్ రావు గారు అవినీతికి పాల్పడినందువల్లనే నీటిపారుదల శాఖ మంత్రిగా తప్పించి ఇంకోటి ఇచ్చారని చెప్పి ఆమె అన్నది. ఇప్పుడు రాజయ్య అనే ఆయన ఏదో జరిగిందని చెప్పి ఆయన మంత్రి పదవిని తీసేసిన కేసీఆర్ ఒకవేళ నిజంగా హరీష్ గారు అట్లా తెలిసి ఉంటే, చేసి ఉంటే ఆయన తీసివేయకుండా ఉండేవాడా? ఈ ప్రశ్నలన్నీ కూడా నేను వేయటం కాదు, ప్రజల మనసులో ఈ ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. అలాంటి పరిస్థితిని కవిత గారు సృష్టించారు. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఇది. ఒకవేళ కవిత గారికి తెలిసినటువంటి ఈ విషయాలు నిజంగా జరిగి ఉంటే ఆమె ఆయనకి చాలా ఇష్టమైన కూతురు, కూతురు మీద ఏ తండ్రికైనా అద్దులేని ప్రేమ ఉంటుంది. మరి అది ఎప్పుడో జరిగి ఉన్నప్పుడు అప్పటికి తన తండ్రితోటి ఆమెకి ప్రాక్సిమిటీ ఉన్నది కదా, చాలా చనువు ఉన్నది కదా, అందరికంటే ఎక్కువ ఆమెకు ఉంటుంది కదా, డైరెక్ట్గా తండ్రి గారికే చెప్పి ఉండొచ్చు కదా. ఈ పరిణామాలన్నీ జరగాల్సినటువంటి అవసరం ఏంటి? ఇవన్నీ కూడా ప్రజల మనసులో ఒక రకంగా ప్రశ్నలు లేవలెత్తినటువంటి విషయం. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, అదేంటంటే why should we clean our dirty linen in public అంటారు. అంటే మన మురికి బట్టల్ని పబ్లిక్లో ఎందుకు ఉతుక్కోవాలి అని దాని అర్థం. సరిగ్గా ఇక్కడ అలా అదే జరిగింది. అంటే అంతకుముందు చెప్పనటువంటి విషయాలు కూడా కవిత గారు బయటకు వచ్చి చెప్పారు. దీనికి కారణం ఏంటంటే ఇంకా నేను పూర్తిగా తెగతెంపులు చేసుకుంటున్నాను అని చెప్పడం. తెగతెంపులు చేసుకుంటున్నానని చెప్పే విషయం ఇంతకుముందే బయటకు వచ్చింది, ఇప్పుడు సంపూర్ణంగా బయటకు వచ్చినట్లు అయింది. ఈ రకంగా కవిత గారు ఒక పక్క రాజకీయాల్లో ఒక మంచి ప్రమాణాన్ని స్థాపిస్తూనే ఇంకొక పక్క ఆమె చేసినటువంటి అవుట్ బర్స్ట్, అంటే మనసులో ఉన్నటువంటి వేదన అంతా కూడా చాలా ఎమోషనల్గా మాట్లాడింది ఆమె. ఆమె చాలా ఎమోషనల్గా జరిగిన విషయాలన్నీ, తనకు అన్యాయం జరిగిందని, తన మీద కుట్రలు జరిగాయని, తన రామన్న మీద, తన అన్నతో మీద కుట్రలు జరిగాయని, తన తండ్రికి వ్యతిరేకంగా కుట్రలు జరిగాయని ఆమె చాలా ఓపెన్గా చెప్తున్నారు. ఇప్పటికీ ఆమె ఈ విషయాలని అంతకుముందు చెప్పనటువంటి విషయాలు చెప్తున్నారు. అవతల కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమన్నారు, అదంతా వాళ్ళ కుటుంబ వ్యవహారం, మాకు సంబంధం లేదని అనుకుంటున్నారు. కానీ వాళ్ళ కుటుంబ వ్యవహారాన్ని పబ్లిక్లో ఉతకటానికి ఇవన్నీ కూడా రేపు బీఆర్ఎస్ కానీ మిగతా పార్టీలన్నిటికి కూడా, బీఆర్ఎస్కి ప్రతిపక్షంగా ఉన్న పార్టీలు అన్నిటికి కూడా ఇది ఆయుధంగా ఉపయోగపడుతుంది.
ఆయుధంగా ఉపయోగపడటం మాత్రమే కాకుండా ఈ అవుట్బర్స్ట్ అయ్యి ఈ చెప్పినటువంటి విషయాల వల్ల అఫ్కోర్స్ బీఆర్ఎస్కి కొంత నష్టం జరిగితే జరగవచ్చు. దీనివల్ల ప్రతిపక్షాలన్నీ కూడా బీఆర్ఎస్ మీద విమర్శించేటప్పుడు ఈ పాయింట్లన్నింటిని కూడా ఉపయోగించుకోవచ్చు, వాళ్ళు విమర్శించవచ్చు. కానీ దానివల్ల కవిత గారికి జరిగే ప్రయోజనం కూడా ఏమీ లేదు. వాళ్ళకు కొంత నష్టం జరుగుతుంది. మళ్ళీ వచ్చే ఎన్నికల కాలం నాటికి దాదాపు ఒక 3-4, 3.5 సంవత్సరాల కాలం ఉన్నది. ఈ దాంట్లో వాళ్ళ నష్ట నివారణ చేయలేరు. కానీ ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటుంది. బీఆర్ఎస్ పార్టీకి చాలా పెద్ద వ్యవస్థ ఉంది, ఆ పార్టీకి ఫండ్స్ ఉంటే వాళ్ళు ఖర్చు పెట్టుకోగలరు, వాళ్ళు పని చేసుకోగలరు. కానీ ఈ రోజున తాను ఒంటరి అయిపోయింది. ఈ పరిణామాలన్నిటి కారణంగా కవిత గారు రాజకీయంగా ఈ రోజున ఒంటరిదైపోయింది. తెలంగాణ జాగృతిని ఎంత పటిష్టంగా, ఎంత పెద్దది చేసి తాను ఒక పార్టీని స్థాపించి వచ్చే ఎన్నికల్లో నిలబడగలను అని చెప్పి ఆలోచిస్తే, అంటే బయట ఉన్నటువంటి ప్రజానీకం ఆలోచించినప్పుడు మనకు తెలిసేది ఏంటంటే ఆమె చుట్టూ ఉన్నటువంటి కొంతమంది వల్ల కానీ ఆమె ఎంతవరకు రాజకీయాన్ని నడపగలరు, ఎంతవరకు పార్టీని స్థాపించి ఎలక్షన్లో ఎలక్షనీరింగ్ చేయగలరు, ఈ విషయాలన్నీ కూడా ప్రజల మనసులో ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున కవిత గారు రాజకీయంగా ఒక ఒంటరి అయినటువంటి పరిస్థితి మనకి కనిపిస్తూ ఉన్నది. సో ఒక పరిణామం ఏంటంటే, ఇది కాళేశ్వరం ప్రాజెక్టు మీద కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి, మిగతా కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ మిగతా పార్టీలు అనేటువంటి చేస్తున్న క్లెయిమ్స్, ఆరోపణలు అన్నిటికీ కూడా ఇది సరికొత్త బలాన్ని కూడా ఇస్తూ ఉన్నది. ఎన్నికల ముందే, ఎన్నికలకు కొద్ది రోజు ముందే కాళేశ్వరంలో కొన్ని పియర్స్ కుంగటం అన్నది అది బీఆర్ఎస్కి తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూర్చింది. దాన్ని కాంగ్రెస్ చాలా సమర్థవంతంగా ఆయుధంగా ఉపయోగించుకోగలిగింది. ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టుని చాలా తీవ్రమైనటువంటి ఆయుధంగా ఉపయోగించుకోగలుగుతూ ఉన్నది. హరీష్ రావు గారు చెప్తూ ఉన్నారు, ఏం చెప్తున్నారంటే దానికి కొంత రిపేర్ చేసి దాంట్లో నీళ్లు నింపి, కాలువలు నింపి, రిజర్వాయర్లన్నీ నింపొచ్చు, పంటలకు నీరు ఇవ్వచ్చు. మీరు కేవలం బీఆర్ఎస్ పార్టీ మీద కోపంతో, కేసీఆర్ మీద కోపంతో మీరు ఎందుకు నీళ్లు నింపుకోవటం కానీ, ప్రాజెక్టులో నింపటం కానీ, వీటన్నిటికీ ఎందుకు డైవర్ట్ చేసే పని చేయటం లేదని చెప్పి ఆయన తన కంఠశోషణ అంతా కూడా ఆయన చెప్పుకుంటున్నారు. నిజానికి చేయొచ్చు, మిగతా వాళ్ళు కూడా ప్రజానికం కూడా ఒక రకంగా ఇలాగే ఆలోచిస్తున్నారు, ఈ పని చేయొచ్చు కదా అని చెప్పి. ఇలాంటి పరిస్థితిలో కవిత గారు బయటకు వచ్చి వీళ్ళ ఈ అవినీతిని గురించి మాట్లాడటం అన్నది ఈ విమర్శకి మంచి బలాన్ని ఇచ్చినట్టుగా అవుతూ ఉన్నది. సో ఇది ఒక అంతఃపుర రహస్యాలన్నీ బయటకు వచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఒక పరిపాలించే కుటుంబం, అది పరిపాలించే కుటుంబం అంటే దాని ఏమంటారంటే రూలింగ్ క్లాస్ అని, రూలింగ్ ఫ్యామిలీ అని చెప్పి చెప్పొచ్చు. అంటే పరిపాలనలో వాళ్ళు రాజకీయాల్లో ఉన్నారని చెప్పి. ఇలాంటి పరిస్థితిలో కవిత గారి ఈ ప్రెస్ మీట్, ఈ ఉదంతం మొత్తం కూడా, ఈ నేరేటివ్ మొత్తం కూడా ఈ రోజున ప్రత్యక్ష రాజకీయాల్లో ఈ సందర్భంలో ఒక సంచలనాత్మకంగా మనకి కనిపిస్తూ ఉన్నది. ఈ రాబోయే కొద్ది రోజుల్లో ఏం జరుగుతుందో మనం వేచి చూడాల్సి ఉంటుంది. కవిత గారు లేవనెత్తినటువంటి ఈ సమస్యలన్నిటి మీద అటు హరీష్ రావు గారు కానీ, ఇటు కేటీఆర్ గారు కానీ, అటు kcr గారు కానీ స్పందించి ఇవన్నీ తప్పు అని చెప్పి రెఫ్యూట్ చేయడానికి ఏమన్నా ప్రయత్నం చేస్తారా? చేస్తే ఒక రకంగా అది కవిత గారు చేసిన క్లెయిమ్స్కి కొంత బలాన్ని ఇచ్చినట్లు అవుతుంది. బహుశా నేను అనుకోవటం వీటిని వీళ్ళు ముగ్గురు కూడా, అటు కేటీఆర్ గారు కానీ, kcr గారు కానీ, హరీష్ రావు గారు కానీ పూర్తిగా ఇగ్నోర్ చేస్తారేమో అని చెప్పి అనిపిస్తూ ఉన్నది. 1-2 రోజులు ఆగితే మనకి విషయం పూర్తిగా తెలిసేటటువంటి అవకాశం ఉంటుంది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర బంధుమిత్రులకు షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని నొక్కండి. దీనివల్ల ఈ వీడియోని ఎక్కువ మంది ఉచితంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. నా వీడియోల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకంటే చేయని వాళ్ళు ఎన్నో వేల మంది చూస్తున్నారు. కొన్ని ఎపిసోడ్లు 70-80 వేల మంది గడ చూసినటువంటి ఘట్టాలు ఉన్నాయి. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. నమస్తే.